భారతదేశంలో అతిపెద్ద మతపరమైన కార్యక్రమంగా పేరుగాంచిన కుంభమేళా 2025 కోసం ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో సన్నాహాలు జరుగుతున్నాయి. ప్రయాగ్రాజ్ కుంభమేళా 2025 జనవరి 12, 2025 నుండి ప్రయాగ్రాజ్ కుంభమేళా 2025లో నిర్వహించబడుతుంది. ఇందులో 30 కోట్ల నుండి 50 కోట్ల మంది భక్తులు చేరే అవకాశం ఉంది. ప్రయాగ్రాజ్ లో మహాకుంభమేళా కోసం భారీ సన్నాహాలు జరుగుతున్నాయి. అలాగే సోదర భావం కోసం రాష్ట్ర పోలీసు బలగాలను మోహరిస్తున్నారు. ఈలోగా పోలీసులకు సెలవు వార్త వైరల్ అవుతుంది మరియు సోషల్ మీడియాలో చాలా ఉత్కంఠను సృష్టించింది. మహాకుంభమేళా బందోబస్తు కోసం 6000 మంది పోలీసులను సిద్ధం చేస్తున్నామని, అక్టోబర్ 25 నుంచి ఈ పనులు ప్రారంభిస్తామని చెప్పారు. ఈలోగా 1200 మంది పోలీసులు సెలవు దరఖాస్తులు సమర్పించినట్లు సమాచారం. 1200 మంది పోలీసులలో 700 మంది పోలీసులు ఇదే కారణంతో సెలవులు అడిగారని చెప్తున్నారు. చాలా మంది పోలీసులు భార్య డెలివరీకి కారణాన్ని చెప్పగా, మరికొందరు భార్య అనారోగ్యం, గర్భం దాల్చిందని సెలవు అడిగారని చెప్తున్నారు. అలాగే డిసెంబర్ లేదా జనవరిలోనే డెలివరీ ఉంటుందని అంటున్నారు. మహాకుంభమేళ భద్రత ఏర్పాట్లను చూడాల్సిన అధికారి ఇలా వ్యవహరించడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. చాలా మంది పోలీసులు 2018, 2023లో ఎంపికైనట్లు చెప్తున్నారు. అయితే ఇప్పుడు చాలా మంది అనారోగ్యం, భార్య డెలివరీ సెలవు కోసం వంటి కారణాలను ఉదాహరించినట్లు చెప్తున్నారు. కుంభమేళా 2025 కోసం రైల్వే శాఖ విస్తృతంగా సన్నాహాలు చేసింది. కుంభమేళా 2025 కోసం భారతీయ రైల్వే రికార్డు స్థాయిలో రైళ్లను అందించాలని నిర్ణయించిందని, మెరుగైన ట్రాక్లు మరియు భక్తుల కోసం మెరుగైన సౌకర్యాలను అందించడానికి సిద్ధంగా ఉందని రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ తెలియజేశారు. రైల్వే శాఖ నుండి వచ్చిన సమాచారం ప్రకారం కుంభమేళాకు వచ్చే భక్తుల సౌకర్యార్థం రైల్వే మొత్తం 992 ప్రత్యేక రైళ్లను నడుపుతుంది. మరియు రైలు సౌకర్యాలు మరియు ప్రయాణికుల సౌకర్యాల కోసం మొత్తం 930 కోట్లు ఖర్చు చేస్తున్నాయి.